మరి రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలుసు, స్మార్ట్ రేషన్ కార్డు పంపిణీ జరుగుతుంది. గతంలో ఉన్న కార్డులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి స్మార్ట్ కార్డు, రేషన్ కార్డు అందజేస్తూ, అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు కూడా అందజేశాం. సుమారుగా ఒక లక్ష ఇరవై నాలుగు వేల మందికి కొత్త రేషన్ కార్డులు కూడా ఇచ్చాం. మన సత్యసాయి జిల్లాలో కూడా సుమారుగా ఆరు వేల ఐదు వందల మందికి కొత్త రేషన్ కార్డులు, మన పెనుగొండ నియోజకవర్గంలో కూడా సుమారుగా పదకొండు వందల మందికి ఈ రోజు కొత్త రేషన్ కార్డులు కూడా పంపిణీ చేశామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, ఎవరైతే పార్టీలకు అతీతంగా అర్హులు ఎవరున్నారో వారందరికీ అందజేశాం. మరి ఈ రోజు అభివృద్ధి ధ్యేయంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం పనిచేస్తానన్న విషయం మీకు అందరికీ తెలియజేస్తూ, మరి అదే విధంగా మరి స్టోరు రైస్ కూడా ఒకటో తారీఖు నుంచి పదహైదో తారీఖు వరకు కూడా ప్రజలందరికీ అందుబాటులో ఉంచాం. మరి ఎవరైతే వృద్ధులు ఉన్నారో వారందరికీ ఇంటి దగ్గర కూడా అందజేస్తున్నాం. మరి అభివృద్ధి ధ్యేయంగా ఈ రోజు రాష్ట్రం అభివృద్ధిలో పరుగులు పెడుతుంది. మేము గతంలో ఏదైతే చెప్పామో సూపర్ సిక్స్ పథకాలు, మెగా తొలి సంతకం మెగా డిఎస్సీ అన్నాం. తొలి సంతకం మెగా డిఎస్సీ చేసి మొన్నటి రోజు వైసీపీ పార్టీ వారు ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా మరి నూట యాభై రోజుల్లోనే ప్రక్రియ పూర్తి చేసి తల్లిదండ్రుల సమక్షంలో మొన్నటి రోజున మరి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వటం కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి అంతేకాకుండా మరి సూపర్ సిక్స్ తో భాగమైన పెన్షన్స్ కావచ్చు, మరి ఎన్టీఆర్ పెన్షన్ కూడా మేము ఒకటో తారీఖునే నాలుగు వేల రూపాయల పెన్షన్ కూడా అందజేస్తున్నాం. వికలాంగులకు పెన్షన్ అందజేస్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ బెడ్డెడ్ వారికి అందజేస్తున్నాం. మరి అంతేకాకుండా మరి అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా మేము రెండు వందల నాలుగు అన్నా క్యాంటీన్లు ఇచ్చాం, ఫ్రీ ఇసుక ఇచ్చాం, మరి ఎక్సైజ్ పాలసీ తీసుకొచ్చాం. మరి ఉద్యోగ అవకాశాలు పరిశ్రమల ద్వారా సుమారుగా ఎన్ని లక్షల మందికి ఉద్యోగాలు, సుమారుగా నాలుగు లక్షల డెబ్బై వేల మందికి ఉద్యోగాలు కూడా ఇచ్చాం. అది కూడా డేటాతో సహా, ఊరికే చెప్పడం లేదు. ఏ కంపెనీలో ఎక్కడ పనిచేస్తున్నారో డేటా కూడా ప్రజలకు అందజేశామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి పరిశ్రమలు తీసుకొస్తున్నాం, ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేస్తున్నాం. అంతేకాకుండా ఆర్ఎంబీ పాట్ హోల్స్ ఎక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడే గానీ ఆర్ఎంబీ పాట్ హోల్స్ ఉండకుండా రాష్ట్ర వ్యాప్తంగా పాట్ హోల్స్ పూర్తి చేస్తాం. ఎన్ఆర్జీఎస్ ద్వారా గ్రామాల్లోనూ దీర్ఘకాలంగా ఆగిపోయిన రోడ్లన్నీ కూడా పూర్తి చేస్తున్నాం. దగ్గరలో హౌసింగ్ కూడా అందజేస్తున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, అదే విధంగా మరి స్త్రీలను గౌరవించే ప్రభుత్వం, స్త్రీల పక్షపాతి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. మరి గతంలో దీపం వన్ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు, డాకా తెచ్చింది చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు దీపం టూ పథకాన్ని అమలుపరిచాం. అంతేకాకుండా తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి తల్లికి వందనం అందజేశాం. అంతేకాకుండా స్త్రీ శక్తి ఉచిత బస్సు సౌకర్యం కూడా మహిళలందరికీ కల్పించడం. ఆ అక్టోబర్ నాలుగో తారీఖున నాలుగు గంటలకు ఆటో డ్రైవర్ సేవ కూడా మరి అందజేస్తున్నాం. సుమారుగా మూడు లక్షల పన్నెండు వేల మందికి ఈ రోజు మేము ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయల అందజేస్తున్నాం. మన జిల్లాలో మన జిల్లాలో ఐదు వేల రెండు వందల రెండు మందికి, మన నియోజకవర్గంలో సుమారుగా ఎనిమిది వందల మందికి ఈ రోజు అంటే నాలుగో తారీఖున నాలుగు గంటలకి మరి ఆటో డ్రైవర్ సేవా పథకాన్ని కూడా మేము అందజేస్తున్నాం. చెప్పని కార్యక్రమాలు అంటే చెప్పని ఎన్నో స్కీమ్స్ ఈ రోజు ప్రభుత్వం చేస్తుంది. జీఎస్టీ రిఫార్మ్స్ వల్ల ఈ రోజు సామాన్యమైన వ్యక్తి అంటే ధనికులకే కాదు, సామాన్యమైన ప్రజలకు కూడా అందుబాటులో ఉండాలి, వారు కూడా అన్ని రంగాల్లోనూ అభివృద్ధి పొందాలి, లబ్ధి పొందాలన్న ఉద్దేశంతో ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు జీఎస్టీ రిఫార్మ్స్ తీసుకొచ్చారో దాన్ని మొట్టమొదట ముఖ్యమంత్రి ఒప్పుకొని రాష్ట్రానికి అధికంగా భారం పడినా రాష్ట్ర ప్రజల కోసం మొట్టమొదటిగా జీఎస్టీ రిఫార్మ్స్ ఒప్పించుకొని, అంటే స్పందించి దీన్ని మేము స్వాగతిస్తున్నాం, ప్రజల అభివృద్ధి మాకు ధ్యేయంగా అని స్పందించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ జీఎస్టీ రిఫార్మ్స్ వల్ల చాలా మంది మరి బడుగు బలహీన వర్గాలు అన్ని రంగాల్లోనూ ముందుకెళ్తారన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, మరి ఒక పక్క ఎంఎస్ఎంఈ పార్కులు కావచ్చు, మరి యూనివర్సల్ హెల్త్ పాలసీ కావచ్చు, ఈ రోజు అనేక సంక్షేమ పథకాలు ప్రజలకు అందజేస్తున్నామనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నాం.